Hi friends, welcome to JOSH Study Club. A P P S C Group one prelims exam అనేది మార్చ్ సెవెంటీన్ జరగబోతుంది. మరి మీలో చాలామంది గ్రూప్ టూ ప్రిలిమ్స్ ఎగ్జామ్ రాసి Group one ప్రిలిమ్స్ ఎగ్జామ్ అనేది ఎలా సిద్ధం కావాలో వెయిట్ చేస్తున్నారు. ఓకే, అట్లాంటి విద్యార్థులు ఒక విషయం గమనించండి. మనం two thousand twenty three group one paper చూశారు, రీసెంట్గా నిన్న జరిగిన గ్రూప్ టూ పేపర్ చూశారు. ఈ రెండు పేపర్స్ని మనం చూసి క్యాలిక్యులేట్ చేసినట్లయితే ప్రశ్నాపత్రాల స్థాయి అనేది చాలా చేంజ్ అయింది. ఓకే రైట్, సో దాన్ని బట్టి మీరు ముందుకెళ్ళే ప్రయత్నం చేయాలి. మనకు ఆల్రెడీ Group One ప్రిలిమ్స్ చూసినట్లయితే రెండు పేపర్లు ఉన్నాయి. రెండు పేపర్లో ఫస్ట్ దాంట్లో మనం చూసినట్లయితే హిస్టరీ, కంప్లీట్ హిస్టరీ మొత్తం ఉంది, హిస్టరీ మొత్తం ఉంది. History, geography, A P and Indian ఎకా economy, అదేవిధంగా చూసినట్లయితే ఇండియన్ పాలిటీ. సో ఇవి paper one one twenty marks. Second చూసినట్టయితే అర్థమెటిక్ రీజనింగ్ అమ్మ sixty marks, current affairs thirty marks, science and technology thirty marks, ఇవి వన్ ట్వంటీ మార్క్స్. టోటల్గా two papers two forty marks. అయితే గ్రూప్ టూ ప్రిలిమ్స్కి అదేవిధంగా Group One ప్రిలిమ్స్కి కామన్గా ఉన్న టాపిక్స్ ఏంటమ్మా అంటే జాగ్రఫీ పరంగా ఆల్మోస్ట్ ఆల్ సేమ్ ఉందండి. ఓకే, అదేవిధంగా కరెంట్ అఫైర్స్ పరంగా ఆల్మోస్ట్ ఆల్ సేమే ఉందన్నమాట. మరో విషయం, మనం ఎగ్జామ్ పేపర్ చూసాం గ్రూప్ టూ సంబంధించి. సో ఆ యొక్క స్థాయిని మనం అర్థం చేసుకుంటే గ్రూప్ వన్లో మనం అర్థమెటిక్ రీజనింగ్ పైన ఈజీగా ఆన్సర్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఓకే, మరొక విషయం ఏంటమ్మా అంటే మీకు హిస్టరీ విషయంలో ఏపీ సారీ హిస్టరీ విషయంలో గ్రూప్ టూ విషయానికి వస్తే కొన్ని టాపిక్స్ అనేవి లేవన్నమాట. కానీ ఇక్కడ మొత్తం టోటల్గా సో మొఘల్ సామ్రాజ్యం వచ్చు, బహమనీ సామ్రాజ్యం, తూర్పు చాళుక్యులు, శాతవాహనులు, ఓకే, రాష్ట్రకూటులు, సో శుంగులు, మొత్తం అన్ని టాపిక్స్ ఉన్నాయండి. సో ఇవి ఎక్స్ట్రాగా ఉన్న టాపిక్స్ అనమాట. సో వీటిని కూడా మీరు క్యాలిక్యులేట్ చేసుకుంటూ ముందుకెళ్ళాల్సిన అవసరం అయితే ఉందమ్మా. ఓకే, సో నాలుగు టాపిక్స్ అనేవి ఆల్మోస్ట్ ఆల్ సేమ్ ఉన్నప్పటికీ త్రీ టాపిక్స్ అనేవి కొత్తగా ఉన్నాయి. సో ప్రశ్నాపత్రాల యొక్క స్థాయి ఒకసారి గమనించండి. ఎగ్జామ్ పేపర్లో మనకి గత మూడు నెలల నుంచి వచ్చిన కరెంట్ అఫైర్స్ ఎక్కువ కనిపిస్తున్నాయి కాబట్టి మీరు ఈ Group One ఎగ్జామ్ సంబంధించి గత నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి ఈ నాలుగు నెలల పైన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తూ ముందుకెళ్ళే ప్రయత్నం చేయండి. ఓకే, ప్రతి అంశాన్ని కూడా మీరు టచ్ చేసుకుంటూ వెళ్ళండి. ప్రతి అంశాన్ని కూడాను చిన్న పాయింట్ కూడాను టచ్ చేసుకుంటూ వెళ్ళే ప్రయత్నం చేయండి. ఇక్కడ కూడాను వాస్తవానికి వన్ is to fifty తీస్తారు కాబట్టి మీరు ఎగ్జామ్ అటెంప్ట్ చేసే విషయంలో మీకు క్లారిఫికేషన్ ఉండాలి. అవుట్ ఆఫ్ టూ ఫార్టీకి సో ప్రతి పేపర్లో అట్లీస్ట్ మీకు ఫార్టీ టు ఫిఫ్టీ మార్క్స్ అనేది వచ్చే విధంగా మీరు ప్లాన్ చేసుకోండి. వన్ ట్వంటీకి అట్లీస్ట్ ఫిఫ్టీ మార్క్స్ వస్తే మీరు Group One ప్రిలిమ్స్ కూడా క్వాలిఫై అవకాశం అయితే ఉంటుంది. సో ఇక్కడ Group One ప్రిలిమ్స్ క్వాలిఫై అయితే సార్ మేము ఆల్రెడీ గ్రూప్ టూ మెయిన్స్ చదువుతున్న ఎట్లాంటి నష్టం అంటే ఎట్లాంటి నష్టమే లేదమ్మా. ఎందుకంటే మీరు ఎవరైతే గ్రూప్ టూ ప్రిలిమ్స్ చదువుతున్నారో అలా చదివే వాళ్ళకి సైన్స్ అండ్ టెక్నాలజీ మెయిన్స్లో ఉన్న సైన్స్ అండ్ టెక్నాలజీ, గ్రూప్ వన్లో ఉన్న సైన్స్ అండ్ టెక్నాలజీ సేమే ఉంది. ఇండియన్ పాలిటీ విషయానికి వస్తే గ్రూప్ టూ మెయిన్స్లో ఉన్న ఇండియన్ పాలిటీ, గ్రూప్ వన్లో ఉన్న ఇండియన్ పాలిటీ ఆల్మోస్ట్ ఆల్ సేమే ఉంది కాబట్టి, దాంతోపాటు ఏపీ ఎకానమీ, ఇండియన్ ఎకానమీ, ఇటు గ్రూప్ టూ మెయిన్స్లో ఉన్న ఏపీ ఎకానమీ అదేవిధంగా ఇండియన్ ఎకానమీ, సో ఈ త్రా ఈ త్రీ టాపిక్స్ను ఇక్కడ మీకు యూజ్ అవుతాయి కాబట్టి మీరు గ్రూప్ వన్కి ప్రిపేర్ అయినా సరే అది మీకు ఎట్లాంటి నష్టం అనేది చేయదన్నమాట. ఓకే, ఆ విషయం మీరు మైండ్లో పెట్టుకొని మీ యొక్క ప్రిపరేషన్ అనేది ముందుకు ముందుకెళ్ళే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మీకు రేపటి నుంచి మన యొక్క యూట్యూబ్ ఛానల్లోనే గతంలో గ్రూప్ టూకి చేసిన విధంగా, అంతకుముందు గ్రూప్ ఫోర్ చేసిన విధంగానే మోడల్ పేపర్స్ అనేవి ప్రస్తుత ఎగ్జామ్ సరళి ప్రకారమే ప్రతి బిట్ కూడా అనలైజ్ చేసే విధంగానే మీకు డైలీ మోడల్ పేపర్స్ కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తాను గ్రూప్ వన్ వాళ్ళకి. ఓకే, సో ఆ Group One ఎగ్జామ్ రాసే వాళ్ళు గ్రూప్ టూ మెయిన్స్ కూడా ఆ ప్రశ్ననే మీరు ఉపయోగించుకోవచ్చు. ఓకే రైట్, సో అదే పడద్దామా, ఈ యొక్క పోటీ పరీక్షలో ఎదుటి వ్యక్తులతో విద్యార్థుల మధ్య పోటీ ఉంటుంది. సో ఈ పోటీని దాటుకుని ముందుకెళ్తేనే మీకైతే ఉద్యోగం వస్తుంది. ఓకే, తప్పదు. సో పేపర్ కఠినత్వం అనేది మీకే కాదు ప్రతి ఒక్కరికి అలాగనే ఉందన్నమాట. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. మీ యొక్క ప్రిపరేషన్ యొక్క స్థాయి అనేది పెంచే ప్రయత్నం చేయండి. మీరు చదివే పుస్తకాల స్థాయి అంటే రెగ్యులర్గా బయట దొరికే ఏవైతే ప్రైవేట్ పబ్లికేషన్ ఉన్నాయో వాటిని ఓన్లీ అప్డేట్స్ కోసం మాత్రమే రెఫర్ చేస్తూ ప్రామాణిక పుస్తకాలపైన ఇక్కడి నుంచైనా సరే మీరు మీ యొక్క ప్రిపరేషన్ కొనసాగించండి. ముఖ్యంగా గ్రూప్ టూ మెయిన్స్కి ఎవరైతే వెళ్తున్నారో అట్లాంటి విద్యార్థులు హండ్రెడ్ పర్సెంట్ ప్రామాణిక పుస్తకాలను బేస్ చేసుకుని వెళ్తే తప్ప మీరు మెయిన్స్ అనేది గట్టెక్కే అవకాశం అయితే లేదు. బయట దొరికే ఏ ప్రైవేట్ పబ్లికేషన్ కూడా మీకు న్యాయం చేయదు, ఆ విషయం గుర్తుపెట్టుకోండి. ఓకే రైట్, సో మీకు ఇంకా ఫర్దర్గా టిప్స్ అండ్ ట్రిక్స్ అనేవి నేను ఏవైతే మోడల్ పేపర్స్ చేస్తానో సో వాటిలో భాగంగా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. So thank you, thank you so much.